ఆ అబ్బాయిని చూడండి.
నీకేమన్నా బుద్ధుందా? వాడు బట్టలు.
బట్లర్ అయితే బట్టలు ఉతుకుతాడు, వంట పని చేస్తాడు, ఇంట్లో అమ్మాయి కావలసిన అన్ని అన్ని పనులు చేసి పెడతాడు కదా.
నీ నెత్తి నా మొహమును నోరు మూసుకో. ఆ అబ్బాయి చూడు ఎలా ఉన్నాడు,
చాలా బాగున్నాడు.
Supreme court lawyer.
ఉదయం పోట్లాడారు, సాయంత్రం లోపల అడ్రస్ పట్టుకొచ్చేశారు.
అడ్రస్ మీరేగా ఇచ్చారు అడ్రస్?
నా పుట్టినరోజని చెప్పలేదుగా.
అదే చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చిన ప్రతి.
బాబు, మీరు రావడం నాకు నిజంగా థ్రిల్లుగా ఉంది.
Thank you very much.
ఏదైనా కేసు మీద వచ్చారా?
పిలిచారా?
పిలవలేదు, బుద్ధి లేక అన్నాను.
కేసు అన్నారు కదా.
వెళ్ళు. ఇదిగో ఇలా రా. ఈమె స్వప్న తల్లి, నా భార్య.
నమస్తే.
Good morning.
ఏమనుకోకండి, కేసు అని పిలిస్తే చాలు ఇలా వచ్చేస్తూ ఉంటుంది.
ఎందుకనండి?
నేను లాయర్ అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు. అదే ఫస్ట్ కేసు, అదే లాస్ట్ కేసు. ఆ కేసు వాళ్ళ నాన్నది. ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను. ఓడిపోగానే వీళ్ళ ఆస్తి పోయింది. ఆస్తి పోయినా మనం ఫీజు అడిగేస్తాం కదా.
న్యాచురల్లీ.
ఫీజు ఇవ్వమన్నాను. ఫీజు లేదు, పిల్ల ఉంది, కావలిస్తే పట్టుకెళ్ళమని సత్రాజిత్తు శ్రీకృష్ణుడికి శమంతకమణిని అప్పచెప్పినట్టు ఈ కేసు నాకు అప్పచెప్పాడు.
పిలిచారా?
బాబు లేదు బాబు, మన చట్ట ప్రకారంగా మన దేశంలో మాక్సిమం మనిషికి పద్నాలుగేళ్ళు శిక్ష. దీన్ని నాకు వీళ్ళ బాబు కట్టి నూరేళ్ళు శిక్ష విధించాడు బాబోయ్.
చూసారా, అల్లుడు గారు ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు.
అల్లుడా?
మీరే కదా అన్నారు ఏ అబ్బాయి నచ్చితే ఆ అబ్బాయి అల్లుడని. నాకు ఈ అబ్బాయి నచ్చాడు.